ఆదివాసీ హక్కుల పోరాట యోధుడు, భూమి భుక్తి విముక్తికై ప్రాణాలు బలిదానం చేసిన జననాయక్ బిర్సా ముండా 151వ జయంతిని పురస్కరించుకుని విశాఖపట్నం గిరిజన భవన్లో తేదీ 15, 16 తేదీలలో ఆదివాసీ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో, ఆదివాసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ సెమినార్ నిర్వహించుటకు నిర్ణయించడం జరిగింది. ఆ సందర్భంగా బిర్సా ముండా జయంతిని ఘనంగా నిర్వహించడానికి ప్రయత్నం మరి నిర్వహించడానికి కూడా ఆదివాసీ సమన్వయ కమిటీ నిర్ణయించింది. ఘనంగా నిర్వహించాలని చెప్పి మరి తెలియజేస్తున్నాం. అందుకు మాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఆల్ ఇండియా bahujan samaj party ఆధ్వర్యంలో బిర్సా ముండా జయంతి కార్యక్రమాలు పెద్ద మొత్తంలో నిర్వహించాలని చెప్పి పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. మరి ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బిర్సా ముండా జయంతి కార్యక్రమాలు, ఈ వేడుకలు ఘనంగా జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా ఆదివాసీల రాజ్యాంగ హక్కులు రక్షణ మరియు అమలుకై కార్యాచరణ అనేటువంటి ఒక ఉద్యమ కార్యాచరణని రూపొందించుకోవడం కోసం ఈ జాతీయ సెమినార్లో చర్చించడం జరుగుతుంది. ఈ సెమినార్లో జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, న్యాయవాదులు, ప్రొఫెసర్లు, ప్రజా సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు పాల్గొంటున్నారు. దీంట్లో జీవో నెంబర్ 3, PESA చట్టం, 1/70 భూబదలం చట్టం, ఫారెస్ట్ హక్కుల చట్టం, తర్వాత 6వ షెడ్యూలు, 5వ షెడ్యూల్లో ఆదివాసుల యొక్క స్థితిగతులు దేశవ్యాప్తంగా ఎలా ఉన్నాయి, అనేటువంటి అన్ని విషయాల మీద చర్చించుకుని ఆదివాసుల భవిష్యత్తు కోసం ఒక ఉమ్మడి కార్యాచరణ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఈ ఆదివాసులకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని రక్షించుకోగలుగుతాం, రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి చాలా సంఘాలు చాలా కాలంగా ఉద్యమిస్తున్నాయి ఈ హక్కుల అమలు విషయంలో. కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం వలన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు అది సరైనటువంటి పద్ధతులు అమలు జరగకపోవడం వలన ఆదివాసులు నష్టపోతున్నారు. మరి ఈ చట్టాలన్నీ కూడా ఆ రోజు మన ఆదివాసీ వీరులు బిర్సా ముండా, అదేవిధంగా కొమరం భీం జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో పెద్ద మొత్తంలో బ్రిటిష్ కాలంలో ఉద్యమించడం జరిగింది. ఆ ఉద్యమాలకు భయపడినటువంటి నాటి బ్రిటిష్ ప్రభుత్వాలు ఈ ఉద్యమాలు ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి ఆలోచన చేసి బ్రిటిష్ కాలంలోనే 5వ షెడ్యూలు ప్రాంతం ప్రకటించి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద అయినటువంటి అడవులు, భూములు, గాలి, నీరు మీద అన్ని హక్కులు ఆదివాసులకి బ్రిటిష్ గవర్నమెంట్ కల్పించడం జరిగింది. కానీ ఇప్పుడు ఓటు ద్వారా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగం కల్పించినటువంటి చట్టాలు, హక్కుల్ని పక్కన పెట్టి ఆ చట్టాల్ని మార్చి ప్రజలకు అధికారం లేకుండా చేసి ఆ భూములన్నీ మైనింగ్ కోసం ఆ భూములను లాక్కునే ప్రయత్నం చేస్తున్నది. కానీ చట్టం ఈ భూమి ఆదివాసులదని చెప్తుంటే మరి ఆ రోజు ఆ బ్రిటిష్ గవర్నమెంటే 5వ షెడ్యూల్ ప్రాంతంగా ప్రకటించి ఈ భూములు, అడవులు, ఈ సంపద అంతా కూడా ఆదివాసులు, దీని మీద ఆదివాసులే హక్కుదారులు అని ఆ రోజు ఆ గవర్నమెంట్ చెప్తే, ఈరోజు మన ప్రభుత్వం ఈ భూమి ఆదివాసులది కాదు, ఇది ప్రభుత్వం అని చెప్తున్నారు. ఇక్కడ ప్రభుత్వానికి ఆదివాసుల మధ్య మరి ఘర్షణ ఏర్పడుతుంది. దీంట్లో భాగంగానే పీసా చట్టంలో ఉన్నటువంటి గ్రామ సభ అధికారం తీసేసింది. అలాగే బినామీ పేర్లతో అడవి సంపద కొల్లగొట్టడానికి, మైనింగ్ ద్వారా ఆ సంపద తరలించడానికి కోసం కార్పొరేట్ వ్యాపార వర్గాలైనటువంటి అదానీలు, అంబానీలు, టాటా బిర్లాలు వంటి కార్పొరేట్ వ్యాపార వర్గాలకు ఈ సంపదను కట్టబెట్టాలనే ఉద్దేశంతోనే ఆ సంపదను కాపాడుకునే అధికారం పీసా చట్టం ప్రకారం గ్రామ సభలకు ఉంటే కొత్త ఫారెస్ట్ చట్టం తీసుకొచ్చి ఆ అధికారాలు తీసేయడం జరిగింది. అదేవిధంగా ఫారెస్ట్ హక్కుల చట్టం ప్రకారం ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు చెల్లదని ప్రభుత్వమే చెప్తుంది. మరి ఏ విధంగా చెల్లుబాటు కానటువంటి ఆ పట్టాలు ఎందుకు ఇచ్చినట్టు? ఈ రకంగా మరి నెంబర్ 3 జీవో అమల్లో ఉన్నప్పుడు 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులకి 100కు 100% ఉద్యోగాలు వచ్చేది. ఆ జీవో ఇప్పుడు రద్దు కావడం వలన ఇప్పుడు 100కి 6 ఉద్యోగాలు మాత్రమే వస్తున్నాయి. అంటే 100 ఉద్యోగాల్లో 96 మంది నిరుద్యోగులు తయారవుతున్నారు. అంటే ప్రభుత్వాలు నిరుద్యోగులు తయారు చేస్తుంది, కానీ ఉపాధి అవకాశాలు కల్పించడం లేదు. ఒక పక్క ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, మరోపక్క ఉపాధి అవకాశాలు లేవు, నిరుద్యోగం పెరుగుతుంది. దీనివల్ల పేదరికం పెరుగుతుంది. మరి రేపటి భవిష్యత్తు ఏంటో కూడా మనం అగమ్య గోచరంగా ఉంది, అది ఊహించలేము ఎలా ఉంటుందో. ఈ పరిస్థితుల్లో ఆదివాసులకి ప్రధానమైనటువంటి జీవనాధారం 5వ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు, అక్కడ ఉన్నటువంటి అడవులు, అడవి సంపద, గాలి, నీరు. ఈ ప్రకృతి సంపద నుండి ప్రజల్ని దూరం చేస్తే వాళ్ళకి ఏ ఆధారం ఉండదు. ఎందుకంటే ఆదివాసులకు అడవే ఆధారం, వాళ్ళకి ప్రధానమైన జీవనాధారం. మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకి సముద్రం నుంచి అదానీల వ్యాపారం కోసం ఇక్కడ మత్స్యకారుల నుంచి సముద్రం నుంచి వాళ్ళని తరిమేస్తున్నారు. వాళ్ళకి ఏ ఉపాధి అవకాశాలు ఇవ్వటం లేదు. అంటే ఇక్కడ మత్స్యకారుడికి సముద్రం, వాళ్ళు బతకడానికి సముద్రం ఎలా అయితే ఆధారమో ఆదివాసులు బతకడానికి అడవి కూడా అంతే, అదే ఆధారం. అది తప్ప వేరే నైపుణ్యం లేదు. కాబట్టి ఈ అడవి జోలికి ప్రభుత్వాలు రావడానికి ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి రాకుండా రాజ్యాంగం చాలా రక్షణ చట్టాలు 1/71 చట్టాలు కల్పించింది. అందుకు ఆ రోజు అనంతగిరి మండలం నిమ్మలపాడు గనుల్ని